రోడ్ల పొంటి పోతుంటే చాలా మంది బిచ్చగాళ్ళు అవుపిస్తుంటారు. కొందరేమో లెవ్వంటే వెళ్ళిపోతారు, ఇంకొందరేమో అసలు ఇడవనే ఇడవరు, ఇచ్చేదాకా బాకున్నట్టే పట్టుబడతారు. ఈ నడుమ కొంతమంది పిల్లగాళ్ళను బిచ్చానికి పంపి కలెక్షన్లను పెద్దోళ్ళు వసూలు చేసుకునే దందా కూడా మస్తు నడుస్తుంది. పిల్లగాళ్ళు దీనంగా చేయి జాసి అడిగితే ఎవ్వలైనా కరిగిపోయి ఇస్తారని ఎక్కువ శాతం పిల్లగాళ్ళతోటే బిచ్చమెత్తిస్తున్నారు అన్న రిపోర్ట్లు కూడా బయటపడ్డాయి. అయితే కొంతమంది తిండికి లేక బిచ్చమెత్తితే ఇంకొందరేమో అదే పెద్ద డ్యూటీ లెక్క మార్చుకొని బిచ్చమెత్తిస్తున్నట్టు ఎంక్వైరీలో తేలిందట. అవు గందుకే గా మధ్యప్రదేశ్ సర్కారు ఏం చేసిందో చూడుర్రి.
రోడ్ల పొంటి బిచ్చగాళ్ళు కానొస్తే కొందరు తోసిన కాడికి ఐదో పదో ఇచ్చి పంపుతారు, ఇంకొందరు అయితే లేవని కసురుకుంటారు. కానీ ఇండోర్ కాడ బిచ్చగాళ్ళకు బిచ్చం వేసినా కేసేస్తారట. అగో అడుక్కునేటోళ్ళకి ఐదో పదో ఇచ్చి ఆదుకోవాలని చెప్తారు, కానీ ఇదేంది ఇది, బిచ్చగాళ్ళకు పైసలేస్తే కేసేంది అని అంటుర్రులే. ఎందుకు ఇట్లా అనంటే ఇండోర్ను యాచకులు లేని నగరంగా మార్చేటందుకు ఈ నిర్ణయం తీసుకున్నారట సర్కారోళ్ళు. ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫస్ట్ నుంచే ఈ కార్యం చాలు కాబోతున్నదట. దీనికోసం ఇప్పటికే పది నగరాలలో పైలట్ ప్రాజెక్టు పేరుతోటి బెగ్గర్ ఫ్రీ సిటీస్ కార్యం షురూ చేసింది సెంటర్ సర్కారు. అయితే మన ఇండియాలో బెగ్గింగ్ అన్నది పెద్ద దంద లెక్కనే మారిందని సర్కారు వాళ్ళ తాన రిపోర్ట్లున్నాయట. కొంతమంది దానికే రుచి మరిగి కోట్లు కమాయించి మళ్ళా పుట్టుపాతుల మీద అడుక్కుంటున్నారట. మధ్యప్రదేశ్లోనే కాదు, ఢిల్లీ, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ అంతటి ఇటువంటి దందాలే ఉన్నాయట. ముఖ్యంగా ఇండోర్ అధికారులు అయ్యో పాపం బిచ్చగాళ్ళని వాళ్ళకి ఏదన్నా చేస్తేందుకు వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తే వాళ్ళే అవాక్కయ్యే నిజాలు తెలిసినాయట. ఈ బెగ్గర్స్ల కొందరికి మూడు నాలుగు అంతరాల బిల్డింగులు కూడా ఉన్నాయట. కిరాయిలకు ఇచ్చుకొని కిరాయి ఉన్నోళ్ళ తానే అడక తినేటందుకు ఏ మోమాట పడకుండా అడుక్కుంటున్నారట. ఇంకొందరైతే ఇదే డ్యూటీ చేసుకుంటా పెళ్ళం పిల్లలతోని సెటిల్ కూడా అయ్యిరట. అందుకే ఎట్లొచ్చిన వాళ్ళను అట్లనే అలా జాగలకు దోలియనీకే ఈ ఆలోచన చేస్తున్నదట కేంద్రం. దేశంలో అడక తినేటోళ్ళు లేని నగరాలు ఉండేటట్టు చేయాలని ఈ నిర్ణయం తీసుకున్నారట. ఎవరన్నా వేరే దేశాల అధ్యక్షులు వచ్చినప్పుడు బిచ్చగాళ్ళు వాళ్ళ గనవడకుండా ఎటాన ఎత్తుకపోయి దాసుడు అన్నది ఉన్నది, కానీ మొత్తానికైతే లేకుండా చేయాలనే గవర్నమెంట్ సంకల్పం అయితే మరి ఇప్పుడు సక్సెస్ అవుతుందో లేదో చూడాలిగా.
అన్నట్టు సర్కారు మీద నిరసన తెలిపేటందుకు వెనకట ఈస్ట్ ఇండియా కంపెనీలకు శిస్తు కట్టనని సంకెళ్ళేసుకొని పోరాడిన వీరపాండ్య కట్టబ్రహ్మణ లెక్క ఎరైటీ గెటప్లు వేసుకొని అసెంబ్లీకి వచ్చిర్రోళ్ళ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు. డైలాగులు స్లోగన్లు మాత్రమే తేడా ఉన్నాయి కానీ తతిమదంతా సేమ్ టు సేమ్ అనుకోరాదుర్రి.
నల్లరంగు బుషోట్లు చేతులకు బేడీలేసుకొని అసెంబ్లీ లోపట ఎట్లా నడుచుకుంటూ వస్తున్నారో చూడు కారు పార్టీ ఎమ్మెల్యేలంతా.
రైతులకు బేడీలో, రైతులకు బేడీలో, రైతులకు బేడీలో.
ఏ చూడుర్రి, బేడీలేసుకొని స్లోగన్లు ఇచ్చుకుంటా కట్ట బ్రహ్మణం లెక్క పండ్లు పటపట కొరుక్కుంటా షాతులు ఇరుచుకుంటా ఎట్లా ముంగటికొస్తున్నారో. ఇక గంగుల కమలాకర్ సారు వేసుకున్న బేడీలైతే సారు ఆవేశానికి తట్టుకోలేక ఊసేపోతున్నాయి కదా. మరి కొనుక్కొచ్చిర్రా పోలీసు వాళ్ళ తన బదలడిగి తెచ్చిర్రా ఈ బేడీలను? ఇక ముంగట నడుస్తున్న సుధీర్ రెడ్డి సారు తొడుక్కున్న బేడీలైతే చిన్నపిల్లగాలు ఆడుకునే బొమ్మ బేడీలు లెక్కనే అవపడుతున్నాయి. కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అన్న బేడీలైతే అప్పుడే కొనుక్కొచ్చినట్టు కొత్తగానే అవపడుతున్నాయి కదా నిగనిగా. మరి ఏడ జమ చేసిర్రు ఇవన్నీ? మంచిగానే పోగేసిర్రు బేడీలనైతే. ఇక లగచర్ల రైతులకు బేడీలేసిర్రు కాంగ్రెస్ సర్కారోళ్ళు అని గిట్లా బేడీలేసుకొని నిరసన తెలిపిర్రు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలంతా నిన్న.
రైతులకు బేడీలో, రైతులకు బేడీలో.
ఇక వీళ్ళిట్లా ముంగట నడుస్తుంటే వెనక Mallareddy sir, Prashanth Reddy sir, K T R sir, Harish Rao sir, Talasani Srinivas sir follow అయ్యారు వాళ్ళను.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
ఇంకో దిక్కు కారు పార్టీ ఎమ్మెల్సీలు కూడా నల్లబట్టలు వేసుకుని వచ్చిర్రు అసెంబ్లీకి. మొత్తానికి రోజుకో తీర్ల ఎరైటీ నిరసన చేసుకుంటా చలికాలం అసెంబ్లీని గరం గరమే నడిపిస్తున్నారు కారు పార్టీ ఎమ్మెల్యేలంతా.
రైతులకు బేడీలో, రైతులకు బేడీలో.
పైసల ఇలువేందో అవి లేనోళ్ళకే తెలుస్తుంది, చదువు ఇలువేందో అది రానోళ్ళకే తెలుస్తుంది. గట్లనే నెత్తి మీద ఎంటికల ఇలువేందో అవి లేనోళ్ళకే ఎరుకైతుంది. అవోళ్ళ ఈ నడుమ బట్టతల సమస్య చాలా ఎక్కువైతుంది. ఇరవై ఇరవై ఐదేండ్ల వయసు పిల్లగాళ్ళకు కూడా అద్దెకరం ఊసిపోయి పెద్ద మనుషులు లెక్క తయారై పెండ్లి చేసుకునేటందుకు కింద మీద పడుతుర్రంటే లచ్చలకు లచ్చలు పోసి ట్రీట్మెంట్ తీసుకుందామన్నా ఫాయిదా ఉండలేదు. ఇక అసొంటోళ్ళకు ఇరవై రూపాయలకే పట్టు కుచ్చులు లెక్క నల్లటి ఎంటికలు మొలిపిస్తామంటే ఎట్లుంటది? ఇగో గిట్లుంటది.
ఇక చూసిర్రా ఎంత పెద్ద లైన్ కట్టిర్రో. నాలుగు రూపాయల దమ్ బిర్యానీ కోసమో గవర్నమెంట్ జాబుల సెలక్షన్ కోసమో క్యూ లైన్లు కట్టిన వాళ్ళు కాదు వీళ్ళంతా. అంతకంటే ఇంపార్టెంట్ పని బట్టతల మీద ఎంటికలు మొలిపించే మందు కోసం లైన్లు కట్టిర్రు. అందరికందరూ బట్టతల బాధితులేనట. నడిడు రాకముందే నెత్తెంటికలు ఊసిపోయిన వాళ్ళు కొందరైతే, టీనేజ్ దాటకముందే ఎంటికలు రాలిపోయి తాతల లెక్క ట్రాన్స్ఫార్మేషన్ అయినోళ్ళు ఇంకొందరు. వయసు పిలగాళ్ళ కాడికెళ్ళి తాతలైనోళ్ళ దాకా అన్ని ఏజ్ గ్రూపులలో ఉన్నారు లైన్లా. మరి లక్షలు ఖర్చు పెట్టినారా అని ఎంటికలు ఇరవై రూపాయలకే పొలంలో వరి మొలకల లెక్క మొలుస్తాయంటే ఉరికిరారా? ఇక చూడు, ఇరవై వాళ్ళ చేతిలో పెట్టాలి, నెత్తి మీద నూనె రుద్దించుకోవాలి.
ఉత్తరప్రదేశ్ మీరట్ పట్టణంలో నడుస్తుంది జాతర. రోజు కాదట, సండే మండేలు మాత్రమే మీరట్ల, ఇంకో మూడు రోజులు ఢిల్లీలోనట. ఇక గీ సల్మాన్ అనేట ఆయనే స్పెషలిస్ట్ డాక్టరు. అవు సల్మాన్ బాయ్ కాకాసి ఆరే లోగ్ ఇన్నరా బరాబర్ పెరుగుతాయి, నేను కాదు పెట్టుకున్న వాళ్ళే చెప్తారు ఈ మందు పనితనం అని అంటుండు. ఈ మందు పేరు సఫానట, అంటే దేవుని కానుక అని అర్థమట. నయ్యం సఫా అంటే ఉన్నెంటికలు సఫా అయితే ఏమో అనుకున్నాం. మరి మందికి ఎంటికలు మొలిపిస్తా అని నూనె రుద్దుతుండు, ఈయన గుండు మీదనే పావు ఎకరం ఖాళీ అవుపడుతుంది కదా అని అనుమానపడేరు. అది స్టైల్ అమ్మా, ఆ స్టైలు. అయినా మందు తయారు చేసింది మంది సేవ కోసం గాని మన సొంతానికి వాడుకుంటే తప్పు కాదా, అట్లా పనిచేయది. మొత్తానికి బట్టనెత్తోళ్ళంతా భారీ బహిరంగ సభకు తరలిొచ్చినట్టు, మృగశిర కార్తెనాడు శాపమందు కోసం వచ్చినట్టు మీరట్కు తరలిొస్తున్నారట ఎక్కడెక్కడికెలో. ఇరవై రూపాయలు ఎనిమిది రోజుల టైము, వస్తే ఎంటికలు పోతే ఇరవై అనుకుంటుర్రట. ఇరవై పోతే పోనీ గాని ఉన్న జుట్టు ఊసిపోకుండా చూసుకుర్రే అన్నలు, జుట్టు లేని కాడనే రుద్దుకోర్రి, అతికాశపడి ఉన్న జుట్టుకు తలగనీయకుర్రా ఆ మందు సల్లగుండా, ఎందుకన్నా మంచిది.
ఇప్పుడు కొద్దిగా పైత్యం తగ్గింది కొంతమందికి, కానీ ఓ పదేండ్ల కింది దాకా కూడా ఎవ్వరికన్నా ఆడపిల్ల పుడితే అయిపోయా. అత్తమామలు ముఖం మార్చేటోళ్ళు, మొగడు షీదరయ్యేటోడు, కన్నందుకు ఆమెదే పెద్ద తప్పు అన్నట్టు చూస్తునేటోళ్ళు. కొంతమంది షీకిపోయిన వాళ్ళు అయితే ఆడపిల్లలు పుట్టినరని భార్యను కూడా ఇడిచిపెట్టిన వాళ్ళు ఉన్నారు. ఇప్పటికింకా ఆడపిల్లలు పుడితే ముఖం మార్చుకునే మోతవర్లు ఆడోగలు ఈడోగలు బాగానే మోపయుర్రు. గసొంటోళ్ళంతా ఓసారి గివిళ్ళని చూసన్న బుద్ధి తెచ్చుకోవాలి.
ఆడపిల్ల పుడితే మూతి ముప్పై ఆరు వంకర్లు తిప్పుకునేటోళ్ళు ఎట్లుంటారో, ఆడపిల్ల పుట్టిందంటే ఇంట్లో మహాలక్ష్మి వచ్చిందని సంబరపడేటోళ్ళు కూడా మస్తు మంది ఉంటారు. ఇగో గీడ కూడా గదే కథ అయింది. ఆడపిల్ల పుట్టిందని వాళ్ళు సంబరపడుడే కాదు, ఊరందరినీ ఆ సంబరంలో భాగం చేసిర్రు. జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం తుంగూరు కాడుండే ఓగాలపు అజయ్ అనే దంపతులకు మొన్నట్ల ఆడపిల్ల పుట్టిందట. ఇక కుటుంబంలో సంతోషానికి అద్దులు లేకుండా పోయింది. సంబురాన్ని ఇంటికే పరిమితం చేయలే, ఊరందరితోటి ఆనందాన్ని పంచుకున్నారు. ఊర్లున్న పదిహేను వందల మంది మహిళలకు మనిషికో చీర వంచిచ్చిర్రు. ఇట్లా మళ్ళా ఉత్తగానే ఇయ్యలే, ఇంటింటికి తిరిగి ఆ చీరలు అందించారు. ఆడపిల్లల మీద ఉన్న ప్రేమను గీ తీరులా చాటుకున్నారు. చీరలు తీసుకున్న మహిళలంతా కూడా నిండు నూరేళ్లు చల్లగా బతకాలే బంగారు తల్లి అని మంచిగా దీవెనార్తులు పెట్టిరు. అగో ఆడోళ్ళకి చీరలు ఇచ్చిర్రు, మరి మగోళ్ళకేం లేదా అని అనేరు. ఊర్లో బతుకు తెరువుకు ఆటో నడుపుకుంటున్న ఆటో డ్రైవర్లందరికీ మనిషికి పద్నాలుగు వేల ధరకల్లా సెల్ ఫోన్ కొనిచ్చి పలారం లెక్కనే వంచిపెట్టిర్రు. ఆడపిల్ల పుట్టిందని ఎవ్వరు అలక తక్కువ చేయొద్దు, చిన్న పుచ్చుకోవద్దని అందరికీ తెలిసేటట్టు చేస్తున్నందుకే ఇట్లా చేస్తున్నాం అంటున్నాడు అజయ్ భయ్య. ఎంత మంచి ఆలోచన కదా. అందరిట్లా ఆలోచన చేస్తే ఆడపిల్లలను ఉట్టంగానే ముళ్ళ పొదలల్లా మురికాలువలల్లా పడేసే దిక్కుమాలిన పరిస్థితులు రావు.
దేవాలయాలు విద్యాలయాల దగ్గర వైన్సులు పెట్టొద్దని రూల్ ఉంది, కానీ బెల్ట్ షాపులు పెట్టొద్దని ఏం రూల్ లేదు కదా. అగో అదే మంచిగా కలిసి వస్తుంది బెల్ట్ దుకాణాలు నడిపేటోళ్లకు. బడి గుడి అని తేడా చూపెట్టకుండా నిమిషానికి మూడు బీర్లు ఆరు కోటర్లు అన్నట్టు వైన్ షాపులను మించి టార్గెట్లు రీచ్ అవుతున్నారట ఎన్టీఆర్ జిల్లా తిరువూరు బెల్ట్ షాపోళ్ళు. మరో దిక్కు సర్కారోళ్ళేమో బెల్ట్ షాపుల బెండు తీయాలని పట్టుబడుతుంటే తిరువూర్లో నిత్యం తీర్థం సాగినట్టే నడుస్తే ఎట్లా సార్ అని అక్కడ ఎమ్మెల్యే సార్కి చెప్పిరట ఆడోళ్ళంతా. ఇక చూడుర్రి నెత్తికి రుమాలు చుట్టి బెల్ట్ షాపుల బెండు ఎట్లా తీసిండో.
బడి లేదు గుడి లేదు, ఆడా ఈడా తేడా లేదు, మందుబాబుల వద్దకే మా సేవలు అనుకుంటా ఏడ పది ఇండ్లు ఉంటే ఆడొక బెల్ట్ షాపు నడుతుందట గీ తిరువూర్ల. పట్నంలో నాలుగు వైన్స్లకు పర్మిషన్ ఉంటే అంతకు పదింతలు అంటే నలభై బెల్ట్ షాపులు నాన్ స్టాప్గా మందుబాబుల సేవల తరిస్తున్నాయట. ఇక ఈ ముచ్చట మీద అక్కడ ఆడోళ్ళంతా మస్తు గరమై ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ సార్ను కలిసి, అసలు మేము ఉంటుంది ఊరా ఓపెన్ బారా సారు, తెల్లారంగా దర్వాజ తెరిస్తే ఆకిట్లా తాగిపడేసిన సీసాలు గిలాసుల దర్శనమే అయితే ఎట్లా అని మొరబెట్టుకున్నారట. ఇక చూడు, నెత్తికి రుమాలు చుట్టి రంగంలోకి దిగి స్వయంగా సారే వచ్చి బెండు తీసిండు ఇట్లా.
తిరువూరు పట్టణంలో అధికారికంగా నాలుగు మద్యం షాపులకి అనుమతి ఉంది. కానీ ఈ నాలుగు మద్యం షాపుల యజమానులు పట్టణంలో దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై బెల్ట్ షాపులు నడుపుతున్నారు. కాబట్టి నాలుగు మద్య షాపుల లైసెన్స్ రద్దు చేయాలని. ఈ వైన్ షాప్ వల్ల ఉదయం నుంచే ఈ రోడ్డు మొత్తం తాగుబోతులు కూర్చొని వచ్చే పోయే వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తున్నారు. తొమ్మిదో తరగతి పదో తరగతి చదివే పిల్లలు కూడా దురలవాట్లకి లోనై దారి తప్పడం జరుగుతుంది.
ఇక్కడ ఆప్కారోళ్ళను ఆదేశిస్తే ఏ ఆరు నెలలైనాక వస్తారనుకుండో ఏమో, ఎందుకంటే అంత ఎరుకున్నదే కదా, అమ్మ పుట్టినిల్లు మేనమామకు తెలియదా అన్నట్టు పట్నంలో ఏ గల్లీలో ఎన్ని బెల్ట్ షాపులు ఉన్న సంగతి వాళ్ళకే బాగా ఎరికనాయే. అందుకే సారే స్వయంగా తిరువూరు గల్లీలన్నీ జల్లెడబట్టి బెల్ట్ షాపులన్నీ మూపిచ్చి మళ్ళా తిరగొద్దని స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చిపోయిండు. ఇక వాళ్ళకు మందు సప్లై చేస్తున్న వైన్స్లను కూడా బంద్ చేయించిండు గిట్లా.
రద్దు చేయకపోతే ఎక్సైజ్ శాఖ వారికి నేను చెప్తున్నాను, నలభై ఎనిమిది గంటల తర్వాత నేనే ప్రత్యక్ష కార్యాచరణకు దిగి ఈ తిరువూరులో మద్యం లేకుండా చేసే బాధ్యత నాది.
ఇక ఇట్లా ఒక్కనాటి మురిపం లెక్క చేసి మర్చిపోకుండా ఎప్పటికిట్లనే ఉండేటట్టు చేయమని కోరిరట. ఇప్పటికీ చూసి సంబరపడ్డ తిరువూరు తాగుబోతు వ్యతిరేక పోరాట సంఘ లేడీస్ అంతా. కానీ వైన్సులు లేని పల్లెటూర్లలో బెల్ట్ షాపులు పెట్టిరంటే ఏమో అనుకోవచ్చు. నాలుగు వైన్సులున్న ఊళ్ళే నలభై బెల్ట్ షాపులు నడుస్తున్నాయంటే మందుకు ఎంత రిక్వైర్మెంటు ఎంత డిమాండ్ ఉందో చూడు. ఈ లెక్కన డిమాండ్ సప్లై సూత్రం బ్యాలెన్స్ అయితలేనట్టే కదా. మరి ఈ బెల్ట్ షాపుల బెడద పోవాలంటే ఏం చేస్తే మంచిగుంటుందో.
బడికి ఆలస్యంగా పోయినోళ్ళను పీటీ సార్ ఏం చేస్తాడు? బయట నిలబెడతాడు. హోంవర్క్ చక్కగా ఏనోళ్ళను క్లాస్ టీచర్ ఏం చేస్తుంది? బయట గోడ కుర్చీ ఏమంటది, మోకాళ్ళ మీద నిలబడమంటది. క్లాస్లో లొల్లి పెట్టినోళ్లకు ఏం పనిష్మెంట్ ఇస్తారు? బెంచ్ ఎక్కమంటారు. ఇక లేదంటే పక్క పొంటోళ్ళతోటి ముక్కు వాటి మరి చెంప దెబ్బలు కొట్టిస్తారు. ఇట్లా బళ్ళల్లా పిల్లగాళ్లకు మస్తు తీర్ల పనిష్మెంట్లు ఇస్తుంటారు. కానీ గవర్నమెంట్ ఆఫీస్లో గసొంటి పనిష్మెంట్లు ఎవరైనా ఇస్తారా? కానీ ఇచ్చిండో కాడా ఎవలా డేరింగ్ ఆఫీసర్ అంటే
సర్కారు ఉద్యోగులం మమ్ముల ఎవలేమంటారు అనే ధైర్యంతో కొంతమంది పని పాతర పెట్టి మందిని తిప్పించుకుంటుంటుంటారు. అసొంటి ఆఫీసర్లకు అర్ధగంట ఎవలి డెస్కుల ముందు వాళ్ళు కదలకుండా నిలబడమని పనిష్మెంట్ ఇచ్చిండు Noida authority C E O Lokesh sir.
చూడురి అందరు గోడ కొట్టిన పిడకలు లెక్క ఎట్లా నిలుసున్నారో. నోరు తెరిస్తే ఒట్టు, కాలు కదిపితే ఒట్టు, కాళ్ళు చేతులు దగ్గర పెట్టుకొని నెత్తి నేలకేసుకొని తప్పు చేసి దొరికిపోయిన స్టూడెంట్ల లెక్క అగో వాళ్ళ ఆఫీసుల ముఖం ఇంత వాయగొట్టుకొని నిలబడ్డారు ఇట్లా. నోయిడా అథారిటీ ఆఫీసులున్న హౌసింగ్ డిపార్ట్మెంటులకు ఒక వృద్ధ జంట దరఖాస్తు పట్టుకొని వచ్చిరట. చాలా సేపటి నుంచి ఆ జంటను అట్లనే నిలబెట్టిరట ఈ ఆఫీసర్లు. ఈడికంటే ఆడికి, ఆడికంటే ఈడికి అనుకుంటా తిప్పుతున్నారట గాని వాళ్ళను కానినోళ్ళే లేరట. సరిగ్గా అదే టైంలో సీఈఓ లోకేష్ సారు ఆయన ఆఫీస్ రూమ్లున్న సీసీ కెమెరాలో ఇదంతా చూసిండు. చాలా సేపటి నుంచి ఆ వృద్ధ జంటను ఆఫీసర్లు నిలబెట్టి తిప్పించుకునుడు చూసిండు. ఎంబడే గరమైపోయి కింద ఫ్లోర్లున్న ఆఫీసులో గురికొచ్చిండు. మీరు ఈడ ఆఫీసులో ఏం పడావు చేస్తేందుకు వచ్చిర్రువా? ప్రజల పనులను జీతంగా తీసుకుంటా వాళ్ళకి పనులు చేయాలన్న సోయి లేకుంటే ఎట్లా మీకు? ఇద్దరు ముసలోళ్ళు దరఖాస్తు పట్టుకొని మీ తానకొస్తే అటు ఇటు తిప్పి నిలబెట్టి మాట్లాడతారు. ఇదేనా మీరు చదువుకున్న చదువు? కొద్దిగానే మానవత్వం లేదా మీకు అని గట్టిగా తలవాలేసిండట. ఆఫీసులకు పనుల కోసం వచ్చేటోళ్ళని నిలబెట్టి వాపసు పంపిస్తే వాళ్ళకి ఎట్లా బాధ ఉంటుందో మీకు కూడా తెలవాలి. ఒక అర్ధ గంట ఎవరి డెస్క్ కాడ వాళ్ళు ఎటు కదలకుండా నిలుసోరి, అప్పుడే మీకు బుద్ధి వస్తుంది అని పనిష్మెంట్ ఇచ్చి వెళ్ళిపోయిండు సారు. మరి సీఈఓ సార్ చెప్పినాక నిలబడకుండా ఆయన అటేటు కనుమరుగు కాగానే మళ్ళా కూర్చుంటే ఉద్యోగాలు ఉంటాయి. అందుకే ఒళ్ళు దగ్గర పెట్టుకొని అర్ధ గంట సౌరస్తలో పెట్టిన విగ్రహాల లెక్కనే ఎటు కదలకుండా నిలుసున్నారు ఇట్లా. ఇక అవమానంతో నెత్తి నేలకేసుకున్నారు మంచిగా. సోషల్ మీడియాలో ఇది చూసిన వాళ్ళంతా ఇసొంటి ఉద్యోగంలో గిట్లనే కావాలి, అప్పుడే జనాల బాధ ఏందో తెలుస్తుంది అని సార్ను మస్తు మెచ్చుకుంటారు. మరి ఉత్తగానే అన్నారు ఐదేళ్ల ఉంగరాలు ఉన్నోళ్ళు గట్టిగా మొట్టికాయలు వేస్తేనే ఇంటరని.
బ్యాంకుల మన పైసలు మనం డ్రా చేసుకోవాలన్నా సవా లక్ష కండిషన్లు ఉంటాయి. ఓచర్ రాసినా చెక్కు రాసినా అది మనదేనా కాదా అని ఒకటికి పది మాటల చెక్ చేసి కిందికి మీదికి చూసి చెక్ వెనక మళ్ళో పారి సంతకం చేపిస్తారు. ఇదంతా మన సొంటోళ్లకు. కానీ అదే మందిని ముంచేటోళ్ళు అయితే ఎంత అలకగా కొట్టేస్తారో చూడుర్రి.
గొర్రె కషాయాన్ని నమ్ముతుంది, మంది ముంచేటోళ్ళనే నమ్ముతారు అనేటందుకు మళ్ళీ బెస్ట్ ఎగ్జాంపుల్ ముచ్చటొచ్చింది. ఇగో నిజామాబాద్ జిల్లా నందిపేట మండలం బాద్గునలో ఉండే గీ తన్నూరి నాగన్న అనే రైతు చెక్కు రాసుకొని పైసలు రాయేద్దామని బ్యాంకుకు పోయిండట. ఇరవై ఆరు వేలకు సెల్ఫ్ చెక్కు రాసుకొని ఇక దాని మీద ముంగటోటి ఎనుకోటి సంతకాలు పెట్టుకొని లైన్లో నిలబడ్డాడట. మరి ఎప్పటి సంది కనిపెడుతుండో గానీ ఇగో ఈ దొంగ బద్మాషోడు దగ్గరికి వచ్చి, అన్నా అన్నా క్యాషియర్ నాకు తెలిసినోడే అన్నా, పాపం నువ్వు శానసేపటి సంది నిలబడ్డుతున్నావు కదా లైన్లో, నాకు ఆ చెక్కి ఇట్లా పోయి అట్లా డ్రా చేసుకొని వచ్చి నీ చేతిలో పైసలు పెడతా, నువ్వు అట్లా కూసోపో అని నమ్మిచ్చిండట. అంతేనా నాగన్నా?
చెక్ బుక్ ఇటు ఇయ్యు, నేను లైన్లో ఇచ్చే ఇచ్చేస్తా, జల్దీ నీకు డబ్బులు ఇచ్చేస్తారు అని అనగానే నేను క్యాష్ బుక్ చెక్కు ఇచ్చేసాను ఆయన అతనికి.
అయిపోయి అదేదో వానికి బాకీ ఉన్నట్టే రాసిచ్చి వాని చేతిలో పెట్టి వెయిటింగ్ చేసుకుంటా కూర్చున్నట. ఇక మరి డబ్బున్నే వస్తానాడు, నా వెనకొచ్చిన వాళ్ళంతా పోవట్రి, చెక్కు తీసుకుపోయినాడు ఎటువాయ్ అని కౌంటర్ దగ్గరికి పోయి అడిగితే, ఏ నీ పైసలు ఎప్పుడో డ్రా అయిపోయినా నాగన్నా అని సావు కబురు సల్లగా చెప్పినట్టు చెవులేసిరట.
విత్డ్రా కాలేదు సార్, ఇంకా పైసలు లేవంటే అప్పుడే వెళ్ళినాయి సార్ అని ఆ చెకప్ చేయి ఒకసారి ఖాతాలో చెకప్ చేయించాము. అప్పుడే విత్డ్రా అయినాయి, ఇంకా లక్షనే ఉన్నాయి, ఇరవై ఆరు వేలు వెళ్ళిపోయినాయి అని అన్నారు.
అదేమో సెల్ఫ్ చెక్కు, ముంగట వెనక సంతకాలు చేసి ఉన్నాయి కదా అని అకౌంట్ హోల్డర్ తన్నూరి నాగన్న అంటే నువ్వేనా అని అడిగిర్రో లేదో, అడిగినా ఏముంది ఆ అంటే అయిపోయా. వాని ప్లాన్ వర్కౌట్ అయింది, నాగన్న అకౌంట్కి వెళ్ళి అమౌంట్ కట్ అయింది. అరే ఆ చెక్కు నాది, వానికి ఎట్లా పైసలు ఇచ్చిర్రు అని అడిగేటట్టు కూడా లేదు. అట్లా అడిగితే మరి నీ చెక్ అయితే వాని చేతులు ఎందుకు పెట్టినావు అని ఉల్టా తిట్లు పడతాయి. ఇక మోసపోయినా అన్న మ్యాటర్ అర్థమై పోలీస్ కంప్లైంట్ ఇచ్చిండట. కథ సల్లగుండా ఉడికేదాకా ఉండి సల్లారేదాకా ఆగలేదన్నట్టు లైన్లో నిలబడ్డవుని ఇంకా జర్రసేపట్లని నిలబడితే ఓడిచిపోవు కదా నాగన్న. దొంగని చేతికి తాళం ఇచ్చినట్టే వాని చేతికి చెక్కిత్తివి. కానీ ఈ బ్యాంకులు ఏటీఎంల పంటి ఎట్లా మోపోయిర్రో చూడు మోసగాళ్ళు, తీరొక్క తీర్ల మందిని ముంచుతున్నారు. మరి వీడెవడో కానీ బ్యాంకులో ఉన్న వాళ్ళందరితో ముచ్చట పెట్టి లాస్ట్కు ఈ తన్నూరి నాగన్నను ఎర్రి నాగన్నను చేసి తుర్రుమన్నాడు.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.